మీనన్ జేడీకి ఫోన్ చేసి, నీ తెలివికి హ్యాట్సఫ్ జేడీ, అయినా ఏమనుకుంటున్నావు, నేను అంత ఈజీగా వదిలిపెడతాను అనుకుంటున్నావా? అంత సీన్ లేదు. నువ్వు లైవ్ కరెక్ట్గా వెళ్ళేలా చేయకపోయినా, ఆ హార్డ్ డిస్క్ నాకు ఇయ్యకపోయినా కూడా ఆ ప్రొఫెసర్ ఉండడు. ఎందుకో తెలుసా? ప్రొఫెసర్ నడుముకి బెల్ట్ బాంబ్ని ఫిక్స్ చేశా అని మీనన్ చెప్పగానే జేడీ షాక్ అవుతుంది. అప్పుడే ఒక అతను కుర్చీలో నుంచి పైకి లేవగానే బాంబ్ బ్లాస్ట్ అవుతుంది. అతను అక్కడికక్కడే చచ్చిపోతాడు. ఆడిటోరియంలో ఉన్న వాళ్ళందరూ షాక్ అవుతారు. ఏంటి జేడి, బాంబ్ పేలిందా? అసలు నేను ఆడిటోరియంలో ఎక్కడెక్కడ బాంబులు ఫిక్స్ చేశానో నాకే తెలియదు. ఎవడొక్కడు పైకి లేచినా కూడా బాంబ్ బ్లాస్ట్ అవుతుంది. ఇప్పుడు నేను చెప్పినట్టు నువ్వు చేయకపోయినా, లైవ్ వెళ్ళకపోయినా, హార్డ్ డిస్క్ నా చేతికి ఇవ్వకపోయినా కూడా బూమ్, ఆ ప్రొఫెసర్ నడుముకున్న బాంబ్ని పేల్చేస్తా, వాడే చచ్చిపోతాడు అని ఆ మీనన్ బెదిరించి కాల్ కట్ చేస్తాడు. ఇక జేడి అందరితో ఇలా అంటుంటుంది, ఎవరు పైకి లేవకండి, మీ కుర్చీల కింద బాంబులున్నాయి అనగానే అందరూ భయంతో వణికిపోతూ ఉంటారు. జేడీ కేడి పైకి వెళ్ళి ప్రొఫెసర్ షర్ట్కున్న ఆ బాంబ్ని రిమూవ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇక ప్రొఫెసర్ని అక్కడున్న వాళ్ళందరినీ జేడీకేడి ఎలా కాపాడతారో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.